Welcome back to my channel Telugu teacher Vantalu. ఈరోజు చికెన్ పచ్చడి, అందరికీ ఇష్టమైన పచ్చడి చేస్తున్నా. చూడండి, దాని ప్రాసెస్లోకి వెళ్దాం. చికెన్ని ఒక వన్ కేజీ తీసుకున్నా అండి. తెచ్చుకొని చక్కగా రెండు మూడు సార్లు నీట్గా కడిగి ఒక జల్లి దాంట్లో కొద్దిసేపు నీళ్ళు ఒడిసేదాకా పెట్టుకోవాలి. వాటర్ ఏం లేకుండా ఒక పెద్ద బౌల్ తీసుకున్నా, దాంట్లో ఖాళీ చికెన్ ఒక్కటే వేసాను. వన్ స్పూను అల్లం వేసాను, వన్ స్పూను పసుపు, ఒక స్పూను పసుపు, ఒక స్పూను అల్లం, ఒక స్పూను ఉప్పు, ఈ మూడు వేసి ఆ బౌల్లో స్టవ్ పైన కలిపి అలా పెట్టండి. చక్కగా అదంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసి ఇట్లా పెట్టేస్తే స్టవ్ పైన మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం అక్కడే ఉండాలి. చూడండి, అది ఆ వాటర్ అంతా దాంట్లో వాటరే వచ్చేస్తాయి. అవన్నీ పీల్చుకునే వరకు మూత ఏం పెట్టకండి. మూత పెడితే స్మెల్ వస్తుంది, బాగోదు. మూత పెట్టకుండా నీళ్ళన్నీ ఇనికిందాక పెట్టుకొని మళ్ళీ జల్లి దాంట్లో వేసుకున్నాను నేను. తర్వాత ఒక బౌల్ పెట్టి దాంట్లో చూడండి రెండు కటవర్ల ఆయిల్ వేసా. బాగా ఆయిల్ కావాలంటే ఇంకోటి వేసుకోవచ్చు కదా, సరిపోయింది మాకైతే. రెండు బౌల్ల ఆయిల్ వేసుకోండి. ఇదే ఫ్రైకి పచ్చడికి కూడా సరిపోతుంది. అది కొంచెం వేడైన తర్వాత దాంట్లో మనం ఏవైతే ఇప్పుడు మట అవి చికెన్ ముక్కలు ఆవిరికి ఉడకబెట్టాం కదా, అవన్నీ దీంట్లో వేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసుకోవచ్చు. కిలోనే కదండి, కొంచెమే అవుతుంది. ఉడికిన తర్వాత సగం అవుతుంది. చూడండి, అన్నీ అదే ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫుల్ పెట్టకండి, చక్కగా సిమ్లో పెట్టి మెల్లగా వేయించుకోండి. తొందరపడి చేసే రోజు చేయొద్దు, మనం ఫ్రీగా ఉన్నప్పుడే చేసుకోవాలి. ఎప్పుడు ఇంట్రెస్ట్గా చేయగలుగుతాం. చూడండి కలర్ ఎలా వచ్చేసిందో. అవన్నీ తీసేసా. మామూలుగా దీంట్లో ఇందాక ఒక స్పూన్ అల్లం వేసాను కదా, అల్లం వెల్లిపాయల పేస్టు. ఇప్పుడు మూడు స్పూన్లు వేస్తున్నా, అంటే కిలోకి నాలుగు స్పూన్లు అల్లం పేస్ట్ వేసుకోవాలి. అదే ఆయిల్లో వేసి చక్కగా వేయించుకోండి. అల్లం స్మెల్ పోయిందాక చక్కగా అదే ఆయిల్లో వేయించాలి.
సిమ్లోనే పెట్టి వేయించుకోండి. వేగిన తర్వాత ఫ్రై చేసిన చికెన్ ముక్కలు ఉన్నాయి కదా, మళ్ళా దాంట్లోనే వేయండి. వేసి కొద్దిసేపు అట్లా అయితే అల్లం దానికి పడుతుందన్నమాట చికెన్ ముక్కలకు. చూడండి ఎంత అయిందో కిలో అయితే. మంచిగా తినే పిల్లలు నలుగురు ఐదుగురు ఉన్నారంటే ఆ రోజే అయిపోతుంది. తర్వాత ఒక స్పూను మెంతులు, ఒక స్పూను ఆవాలు వేయించి వేయాలి దీంట్లో. నేను వేసాను జార్లో, అవి కొంచెమే కాబట్టి పౌడర్ కావట్లేదు అనేసి అది ఒకసారి తిప్పిన తర్వాత కారం వేసుకున్నా అండి. ఆ జార్లోనే ఎనిమిది ఎనిమిది స్పూన్లు వేసా కారం. ఎనిమిది స్పూన్ల కారం వేసేసి ఒక స్పూన్ ఆల్రెడీ ఉప్పు దీంట్లో వేసాం కదా, ఇంకా మూడు స్పూన్లు వేసాను దాంట్లోనే. ధనియాల పొడి వేసాను, ధనియాల పొడి ఒక రెండు స్పూన్లు వేసాను. ఇంకేమి మసాలాలు అవి నేను వాడలేదు. మసాలాలు ఎక్కువగా తిన్నా కూడా బాగోదు పిల్లలకు అన్నట్టు మసాలాలు వాడలేదు నేను. అవి మాత్రం వేసి మిక్సీ పట్టాను. అసలు మిక్సీ అవసరం లేదు కాబట్టి కొంచెమే ఉన్నాయి కదా, ఫ్రెష్గా చేసుకుంటేనే బాగుంటుంది. మెంతు పౌడరు, ఆవాల పౌడరు, ఓన్లీ మెంతులు ఆవాలు. తర్వాత దాంట్లో ఇప్పుడు స్టవ్ బంద్ చేసాం ఆల్రెడీ, కారం అవి వేసినాక స్టవ్ బంద్ చేసిన. అది కొద్దిసేపు చల్లారాలి. చల్లారి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక మూడు నిమ్మకాయలు పెద్ద సైజు తీసుకొని ఆ రసాన్ని ఆ పైన పిండుకోవాలి. Thank you for watching. Like చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu Teacher Vantalu.